హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మీ అందరికీ కూడా నేషనల్ హైవే నుంచి ఎగ్జాక్ట్ గా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న ఒక రెసిడెన్షియల్ ప్రాపర్టీని చూపించబోతున్నాను. సో దయచేసి వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే మార్కెట్ ప్రైస్ మీద తక్కువలో మనకి ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి వచ్చింది. సో ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మనకి నేషనల్ హైవేని చేర్చి ఈ లేఅవుట్ అయితే ఇలా ఉంటుంది. సో లోపల మీకు అంతా కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. పక్కనే మనకి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కూడా మీకు కనిపిస్తుంది. సో మనకి చూసుకుంటే లేఅవుట్ లోని రోడ్లు, డ్రైనేజ్, కరెంట్ అన్ని ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎందుకంటే మనకి మన రెసిడెన్షియల్ ప్లాట్ నుంచి జస్ట్ ఒక బిట్ పక్కనే అపార్ట్మెంట్ కూడా కట్టారు. ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు అందులో. ఒక ట్వంటీ ఫ్యామిలీస్ ఆల్రెడీ ఉంటున్నారండి. So just eight hundred meters distance లో నేషనల్ హైవే మీకు కనిపిస్తుంది ఈ ప్లాట్ నుంచి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. సో దీని మెజర్మెంట్స్ వచ్చేసరికి ముప్పై ఆరు ఇంటూ యాభై అండి. టోటల్ గా రెండు వందల గజాలు. రెండు వందల గజాలంటే నాలుగు సెంట్లు అండి. మంచి ఇండివిజువల్ హౌస్ కట్టుకోవచ్చు దీంట్లోని. సో మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయొచ్చు. యాక్చువల్ గా ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి పదివేల దాకా ఉందండి.